Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి పార్ట్ 2 అనమాట. సో నైట్ డిన్నర్ చేసేసి కార్లో పడుకున్నా అని చెప్పాను కదా, అక్కడ నుండి మార్నింగ్ లేచిన తర్వాత ఏం చేసామన్నది ఈ వీడియోలో చూపిస్తాను. సో చూడండి, పొద్దు పొద్దున్నే ఇంకా ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారనమాట. పొద్దున్నే సన్ రైజ్ టైంకి అయితే నేను లేవలేదు. ఇంకా మా బాబు అయితే వచ్చి అందరు లేపారు, నీకు లేవలేదు అని అంటున్నాడు.
తీసారు వీడియో.
చూడండి, రాత్రి అంతా కూడాను మేము తిన్న వెంటనే పడుకోలేదు, హౌసీ ఆడుకున్నాం అనమాట. సో టికెట్స్ అన్నీ కూడా చూడండి ఎలా పడేసామో ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒక బుక్ అంతా ఆడేసి ఆ తర్వాత పడుకున్నాము. కార్లో పడుకున్నాం కదా, సరిగ్గా సరిపోలేదు, మెడలు అయ్యి పట్టేసాయి అనమాట. ఇంకా వచ్చాక టెంట్లు వేసుకోవాలన్న హడావిడి, ఇప్పుడేమో టెంట్లు తీసేసుకోవాలన్న బిజీ అనమాట. సో ఎక్కడ వేసిన టెంట్లన్నీ అక్కడ మళ్ళీ పీకేసుకుంటున్నాం. సో ఈ రెండు చెట్ల మధ్యలోనైతే సూర్యుడు చక్కగా వచ్చాడు, నువ్వు లేవలేదు, వీడియో ఎవరు తీయలేదు అని అంటున్నారు. ఇప్పుడు వచ్చి నేను తీస్తేనేమో పెద్ద లైటింగ్ అయితే రావట్లేదు అనమాట. అంటే ఆ సూర్యుని వెలుతురు డామినేట్ చేసేస్తుంది కెమెరాకి, డల్గా వచ్చేస్తుంది.
క్లారిటీ అయిపోతుంది. మరీ చీకట్లోనే వచ్చినట్టుగా ఉంది.
సరే లేక్ అటువైపు వెళ్ళి తీద్దామని చెప్పి తీస్తున్నాను. పొద్దు పొద్దున్నే క్లైమేట్ అంతా కూడా చూడండి భలే ఉంది.
లేక్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చూడాలి.
ఇక్కడికి దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఉందనుకుంటాను, అందుకనే ఫ్లైట్లు తెగ వచ్చేస్తున్నాయి అన్నమాట. అన్నీ కూడా చాలా కింద నుండే వెళ్తున్నాయి, క్లియర్గా కనిపిస్తున్నాయి మాకు.
పాటలు వేస్తారు. ఇప్పుడు రేంకాయలు కనబడుతున్నాయి. సాయంత్రం కనిపించింది, ఇదిగో పండిపోయి అన్ని రెడ్గా. హనీ ఇదిగో రేంకాయ. ఏ ఇది బాగుంటుంది ఫ్రెష్గా, నీకోసమే తెంపానమ్మా.
నిన్న మా పాప రాగానే రేంకాయ తినేసింది, అందులో పురుగు ఉంది చూసుకోలేదు, ఇంకా అప్పుడు జడిసిపోయింది అనమాట. తర్వాత ఇస్తున్నా కూడా తినట్లేదు, నాకొద్దు నువ్వే తినే అంటుంది.
డ్రోన్ నుండి తీస్తే మనకి ఆ ఫ్లవర్ అనేది తెలుస్తుంది.
ఈ లేక్ వచ్చేసి ఫ్లవర్ టైప్లో ఉంటుంది అనమాట. మనకి మీకు ఎంట్రన్స్లోనే ఆ లోగోని చూపించాను కదా, దానిలాగా ఫ్లవర్ లాగా ఉంటుంది. మనకి పైనుండి చూస్తే తెలుస్తుంది అనమాట. హెలికాప్టర్ నుండి వీడియో తీసినా లేదంటే డ్రోన్ నుండి వీడియో తీస్తే మనకు ఆ ఫ్లవర్ అనేది తెలుస్తుంది.
ఉన్నట్టున్నాయి చుట్టుపక్కల.
పైన వ్యూ పాయింట్ అని ఒకటి ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి చూస్తే మేబీ కనిపిస్తుందేమో చూడాలి.
వీటి పిల్లలే ఉన్నాయి చిన్నవి.
ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఈ ఫ్లవర్ టైప్లో ఉంటుంది అనమాట ఈ లేక్. అందుకనే ఈ లేక్ ఎక్స్పో లేక్ అని దీన్ని పెట్టారనమాట. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇది కొత్తగా రెడీ చేశారు. సో అందుకని బాగా జనాలు ఉన్నారు.
ఓ ఇటువైపు అసలైన టెంట్లు ఎక్కువ ఉన్నాయి, జనాలందరూ ఇక్కడ ఉన్నారు.
చూసారు కదా, దుబాయ్లో చూడడానికి చాలా ప్లేసులు ఉన్నాయి, అందులో ఇదొకటి అనమాట. దీని పక్కనే లవ్ లేక్ అని కూడా ఒకటి ఉంటుంది, అది సేమ్ హార్ట్ షేప్లో ఉంటుంది అది కూడాను. ఈసారి అక్కడికి వెళ్ళేటప్పుడు మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇదిగో ఇప్పుడైతే మనం ఈ లేక్ దాటి అటు వెళ్ళడానికి ఇక్కడ ఒక చిన్న రోడ్ అన్నది
ఇదిగో చూడండి, ఇదంతా రోడ్డు లాగా ఉంది ఇక్కడ. కానీ జారిపోతావు, ఇక్కడ అంతా జారుగా ఉంది. ఎత్తు స్ట్రైట్గా వెళ్ళాలి. ఇగో ఈ సైడ్లో వెళ్తే లోతు ఉంటుంది, పడిపోతావు. అర్థమైందా? ఇలా స్ట్రైట్గా నడాలి అంతే. అమ్మో, జారిపోతాం చూసుకో.
ఫోన్ వెళ్ళిపోయాడమ్మా, నువ్వేం పెద్ద పిల్లవి.
హనీ కాలు జారుతుంది.
ఒక చిన్న సిమెంట్ రోడ్లా ఉందన్నమాట. ఈ రోడ్ దాటి యువతలకు వస్తే మనకి ఒడ్డు దాటుతాం అనమాట. అది కూడాను కొంతవరకే ఇచ్చారు, ఇంకా సైడ్లో అడిగేస్తే పడిపోతా అన్నట్టుగా ఉంది.
ఓ ఇటు వచ్చేసి అంత గ్రీనరీ అనుకుంటాను, అంటే ఇటు స్టే చేయలేము కదా, ఇటు స్టే చేయలేము. ఇదిగో ఇటంతా మామూలు ఇలాగ ఉంది, అటేముందో ఇంకా.
ఇంకా ఇటు పక్క అంతా కూడాను ఇలా గ్రీనరీగా ఉందన్నమాట. కొంచెం రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి, ఇసుక కూడాను, రోడ్డు అంతా కూడా రఫ్గా ఉంది. సో ఇటు పక్క అయితే అంతగా స్టే చేయలేరు అనుకుంటాను. సో చెట్లు అవి చూడండి, స్తంభాలు అన్నీ కూడాను భలే ఎక్కించారనమాట. ఆ చెట్టు అవి క్రేపర్స్ కదా, పైకి బాగా ఎక్కాయి. అలానే ఇక్కడ ఫుడ్ చెప్పాను కదా, ఇక్కడ ఫ్లైట్లు అయితే తెగ ఎగిరేస్తున్నాయి అనమాట. మేము చూస్తుండే కానీ ఎన్ని ఫ్లైట్లు వచ్చాయో. ఈవినింగ్ కూడా అలానే వచ్చాయి, నెక్స్ట్ డేలో కూడా వస్తున్నాయి, ఇంకా నైట్ కూడా వచ్చి ఉండొచ్చేమో మాకు తెలియదు, ఇంకా పడుకున్నాం కదా.
లేక్ చుట్టూ అలా నడుస్తూ అలా ముందుకు వెళ్తాను.
సో లేక్కి ఇటువైపు అయితే ఇప్పుడు మేము వచ్చాం అనమాట.
అక్కడ ఇంకా వాటర్ ఫాల్స్ ఉన్నాయి చూడటానికి.
మేము అవతల వైపు స్టే చేసాం కదా, ఇటువైపు వచ్చాం.
బుడంకాయలు ఎలా వెళ్తున్నారో చూడండి, భయం లేకుండా ఉండడాను. అదే చిన్న చిన్న పిల్లలు వెళ్ళిపోయారు వాళ్ళ మట్టుకు వాళ్ళు అక్కడ నుండి. ఉండు. అమ్మో కాలు జారిందా, పడిపోతాం కిందన. ఎదురు ఎండొచ్చేస్తుంది. వస్తున్నాను.
జారుగున్నాయి రాళ్ళు. అలా వెళ్ళిపోవచ్చు. అవును, కానీ లోతు ఉండొచ్చు కదా.
ఆ రోడ్డు వే ఒకటి ఇలా ఈ చిన్న గట్టు పై నుండి కూడా వెళ్ళడానికంటూ ఇలా రాళ్ళు అయితే పెట్టారనమాట.
పొల్యూషన్కి దూరంగా, ఏంటిది గ్రీనరీకి దగ్గరగా బాగుంది, పీస్ఫుల్గా.
మన ఊర్లో పొలాల్లో తిరిగినట్టుగా ఉంది నాకైతే.
అంటే ఎవరి ముందు వెళ్తే వాళ్ళు ఏరేసుకోవచ్చు అన్నట్టు వెళ్ళిపోయినట్టున్నాడు. ఎమిరేట్స్ ఫ్లైట్ ఎవరు వెళ్ళిపోతారు వెళ్ళండి. మాలు గుచ్చుకుంటున్నాయి, అడుగుల్లో అడుగు వేసుకుని వెళ్తున్నాను నేనైతే. నీ అడుగు జాడలో నేను నడుస్తున్నాను. ఇవి మంచి ఫ్లవర్స్ ఉన్నాయి, డిసెంబర్ ఫ్లవర్స్. దొరికాయా నాన్న? ఏది? ఏయ్ చూడు చూడు, కేర్ఫుల్. ఓ బాగున్నాయిరా, ఫ్రెష్గానే ఉన్నాయి. ఏ ఇటుపక్క గుత్తులు గుత్తులు ఉన్నాయి అబ్బా, అందట్లేదా? కిందకే ఉన్నట్టున్నాయి. చెట్టు మొత్తం ఉన్నాయి. నీకు అందదు, మీ ఆయనకైతే అందుతాయి. ఇట్లా ఇక్కడే వెలిగాయి. పోల్స్కి భలే ఎక్కించారు చూడు చెట్టుని, బాగుంది.
రేంకాయలు తీస్తున్నారు ఫ్రెండ్స్. తెలుసు కదా నాకు భోగి పళ్ళు పోద్దామని డిసైడ్ అయ్యారు ఈసారి.
30 సంవత్సరాలు భోగి పళ్ళు, కొత్త ఏంటి కొత్త సాంప్రదాయం.
ఫస్ట్ ఇయరే.
ఈ ఇయర్ పోయలేదు, ఈ ఇయర్.
డాడీ ఇది ఒక్క రేంకాయ చెట్టేనా ఇదంతా?
ఏ మమ్మీరా,
ఇవన్నీ రేంకాయ చెట్లే.
అక్కడ ఒకటి
ఇవి దొరికాయి ఫ్రెండ్స్, ఇలాగే ఉన్నాయి ఇక్కడ. మందులు గట్రా వాడేసినట్టున్నారు.
రేం
హైట్ ఎక్కువ ఉంది.
మీద నుండి కత్తిన వదిలేస్తారు. పల్లెటూరు, పల్లెటూరులో ఇలానే మూత తెచ్చి ఇలా అక్కడ వదిలేస్తాను.
పల్లెటూరులో వాళ్ళు పొలానికి వెళ్ళి ఇలానే మూట కట్టుకుంటారని చెప్తూ అవైతే రేంకాయలు అన్నిటిని కూడా అలా స్కార్ఫ్లో మూట కట్టి పట్టుకొచ్చాం అనమాట. కానీ రేంకాయలు అయితే చాలా స్వీట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి గంగ రేంకాయలు అంటాం కదా, ఆ చెట్లు అనుకుంటాను. చాలా టేస్టీగా ఉన్నాయి.
చూడడికి
ఇగో ఇలా ఉంది, పర్వాలేదు వెళ్ళిపోగలం.
అది వాటర్ నడిస్తే బాగుంది కదా దీనిపైన. జాగ్రత్త అంకల్, ఒకసారి
కాలు రాయి మీద అయినా
మా ఆయన.
అమ్మో ఎక్కలండి భయం వేస్తుంది. ఇక్కడ నుండి బాగా కనబడుతుంది హైట్లో నుండి. ఇక్కడ మాత్రం పాకు పట్టేసింది. ఇగో చూడు ఎలా ఉంది ఇక్కడ రాళ్ళకి. యతీష్ రాళ్ళ మీద నాడు నాన్న. ఇగో కనబడుతుందా వీడియోలో? కనిపిస్తుంది.
ప్యాంట్ ఎత్తున
అవి ఓకే కానీ
మినిట్ తిరుగు, మినిట్ తిరుగు.
ఏమని అడగాలి? నీకు టిఫిన్ కావాలనా? వీడియో తీసుకోవాలనా?
సో ఇదిగోండి, ఇదైతే వాష్రూమ్ అనమాట. వాష్రూమ్కి వెళ్ళే దారి కూడాను, ఇదంతా వాష్రూమ్ అంతా సెటప్ కూడాను న్యాచురల్గా పెట్టారనమాట.
Let's go.
సో ఇది వచ్చేసి ఒక చిన్న పాకలా చేసినట్టు పెట్టారు. ప్రతి చోట కూడా ఈ చెట్లు భలే ఎక్కించారు, నాకైతే బాగా నచ్చాయి అవి. చక్కగా ఫ్లవర్స్తోని చూడడానికి చాలా బాగుంది.
ఈ చెట్లు భలే పాకించారు ప్రతి చోట కదా.
చూడండి న్యాచురల్గా ఉంది కదా, గడ్డిల్లకి గట్ట ఉండేటట్టుగా ఉంది. సో ఇంకా మేమైతే ఇక్కడ నుండి బయలుదేరిపోతున్నాం.
హలో
Say bye. ఏడు పురుషోత్తం ఏడు.
Bye friend. చెప్పడం నోరు తెలుసు.
Please like, share, subscribe.
Subscribe.
తినేయగలవు. ఇవేంటో ఇవి.
Beans ఇవి.
ఇవేవో దొండకాయలు కాదు కాదు పెట్టదా, ఇవేవో ఇంకా పెద్దగా ఉన్నాయి.
అక్కడేవో పిచ్చి చెట్లు ఉన్నాయి, వాటికి కందికాయలు చిక్కుడుకాయలు లాంటి కాయలు ఉన్నాయన్నమాట. సో ఆమె మా ఫ్రెండ్ ఆమె కందికాయలు అనుకుంటుంది, కందికాయలు ఏమో తీసుకెళ్ళిపోదామని అని అంటుంది.
అది చాలా గ్యాప్ ఉంది అది.
సో అవి కందికాయలు కాదని చెప్పి నవ్వుతున్నాం అనమాట.
స్ట్రైట్గా నడు.
చూడడానికైతే అలానే అనిపిస్తున్నాయి, ఏవో గింజలు ఉన్నాయి కాయలు అనమాట. చిక్కుడుకాయల్లో రకరకాలు ఉంటాయి కదా, అందులో ఇవేవో రకం అనమాట. సో ఇప్పుడైతే మనం వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాం. చూడండి ఇదంతా కూడా ఈ విధంగా ఉంది. దీనికి రెండు వైపులు కూడా దారి ఉన్నట్టుగా ఉంది. ఒకవైపు అంతా ఇలా గోడ ఉంది, ఇంకో వైపు అంతా కూడా ఇలా గ్లాస్తో ఉందన్నమాట. సో చూడడానికే క్లియర్గా కనిపించడానికి ఇలా గ్లాస్తో పెట్టారు. ఆ గ్లాస్ దగ్గర నిల్చుకోవాలంటే కూడా భయం వేస్తుంది అనమాట, కింద పడిపోతామేమో అన్నట్టుగా. కానీ ఇక్కడ నుండి చూస్తే మొత్తం అంతా కూడా నీట్గా కనిపిస్తుంది. అలానే లేక్ కూడాను మనకి కనిపిస్తుంది, కానీ ఆ ఫ్లవర్ టైప్ అయితే తెలియట్లేదు. కొంచెం ఈ క్రౌడ్ లైన్స్ ఉన్నాయని అయితే తెలుస్తుంది. డ్రోన్ నుండి తీస్తే మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో ఇదంతా కూడా చూడండి చాలా బాగుంది.
డ్రోన్ ఎలా లేదా బేబీ?
ఇక్కడ బోర్డు పెట్టారు.
అవునా? వీడియోలో ఫోన్ తెలియట్లేదు కానీ బయట నుండి మనకు తెలుస్తుంది. పెళ్ళిలో మిస్ అయిన అరుంధతి నక్షత్రాన్ని ఇప్పుడు బాగా చూడు.
ఇంకా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి తీసుకొని ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడ నుంచి కూడా రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదంతా కూడా వ్యూ పాయింట్ కదా, సో మొత్తం నీట్గా క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ నుండి చూస్తే.
అటు
హైట్లో ఉన్నట్టుగా ఉంది ఇది. ఆ లేక్కి దీనికి చాలా డిస్టెన్స్ ఉంది, మీరు చూసారు కదా, కానీ ఇక్కడ నుండి చూస్తే మొత్తం అంతా కనిపిస్తుంది. ఈ లేక్లో మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే లేక్ చుట్టూ రేంకాయ చెట్లు ఉంటే దానికి వెళ్ళే దారి పొడుగు మొత్తం సీమ చింతకాయలు ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించాయి నాకు. అంటే ఇలాంటి ఫ్రూట్స్ చెట్లు ఇలాంటి ఎడారిలో పెరగడం అన్నది నిజంగా చాలా గ్రేట్. అవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి.
Expo lake.
ఇంకా అక్కడ ఫొటోస్ అన్నీ తీసుకొని వచ్చేస్తూ ఉంటే దారిలో అయితే సేమ్ చింతకాయల చెట్లు కనిపించాయి అనమాట. సో మళ్ళీ కార్ ఆపేసి ఇప్పుడు ఇవి కూడా ఇక్కడ వేరే ఏరుకుంటున్నాం. చూడండి మా వారైతే అన్నీ తెంపుతున్నారు. ఈ సేమ్ చింతకాయలను చూసి తిని కూడా చాలా రోజులైంది, చాలా ఇయర్స్ అయిందని చెప్పాలి. చాలా బాగున్నాయి చూడండి, చూపిస్తున్నాను. చక్కగా స్వీట్గా ఉన్నాయి అనమాట, అలానే ఫ్రెష్గా కూడా ఉన్నాయి.
తీయగా ఉంటాయి నాన్న ఇవి లోపల.
ఇదిగోండి.
సో ఫైనలీ ట్రిప్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.